Hi, welcome to ANR tutorials. రైల్వేకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో కమ్యూనిటీలో ఎవరైతే రైల్వే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా యూట్యూబ్ టీచర్స్ ఉంటారో, వీళ్ళందరి కమ్యూనిటీలో ఒక డిస్కషన్ అయితే జరుగుతుంది. ఈసారి ఎన్టీపీసీ నుంచి గ్రూప్ డి నుంచి కూడా మంచి పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని, మంచి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. సో కాబట్టి మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏంటి అంటే, నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ ఎన్టీపీసీఏ. ఎన్టీపీసీలో కూడా మినిమం పోస్టులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. అదేవిధంగా నెక్స్ట్ అక్టోబర్లో రాబోయే నోటిఫికేషన్ గ్రూప్ డి. ఈ మధ్యలో ఇంకా నోటిఫికేషన్ ఉన్నాయి, జేఈ, పారామెడికల్ అని చెప్పేసి మనకి ఇంకొక రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి మనం మంచి పోస్టులను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Because కారణం ఏంటి అంటే రైల్వే బోర్డ్ అనేది ప్రాసెస్ అనేది చాలా వేగవంతం చేసింది. మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పటి వరకు నాకు తెలిసి నా జ్ఞాన పరిధిలో, అంటే నేను కొన్ని సంవత్సరాల నుంచి గమనిస్తున్న పరిధిలో, కేవలం 2018లో మాత్రమే గ్రూప్ డి నోటిఫికేషన్ 1 ఇయర్లో భర్తీ చేసింది. 60,000 పోస్టులు పడ్డాయి అప్పుడు. ఆ నోటిఫికేషన్ 13 నెలలు, అంటే దాదాపు 1 ఇయర్ అనుకోండి, 1 ఇయర్లో పూర్తి చేసింది. మిగతా అన్ని నోటిఫికేషన్లు చాలా లేట్ అయ్యాయి. ఎప్పటికైనా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లికేషన్ ఫిల్అప్ చేసుకోమని ఒక 1 మంత్ టైం ఇస్తుంది. 1 మంత్ తర్వాత ఎప్పుడో 4 మంత్స్కి స్టేటస్ చెక్ చేసుకోమనో, లేకపోతే మీ ఫోటో లేకపోతే సిగ్నేచర్ ఎర్రర్స్ వచ్చినాయనో ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేసి అప్పట్లో 4 to 5 months తర్వాత ఇంటిమేట్ చేసేది. కానీ ఇప్పుడు ఎంత ఫాస్ట్ అయింది అంటే సర్వీస్ చూడండి ఒకసారి రైల్వేది. మనకు వచ్చిన నోటిఫికేషన్సే 3 ప్రస్తుతానికి. ఏఎల్పి ఒకటి, అదేవిధంగా ఆర్పిఎఫ్ ఒకటి, అదేవిధంగా టెక్నీషియన్ ఒకటి. ఈ 3 నోటిఫికేషన్లు వచ్చినాయి. వాటికి అప్లికేషన్స్ ఫిల్ చేసేసారు. ఫిల్ చేయడమే కాకుండా ఎడిట్ చేసుకునే ఆప్షన్స్ కూడా వెంటనే ఇచ్చేసారు. అదే కాకుండా మళ్ళీ ఏదైతే ఫోటోగ్రాఫ్ సిగ్నేచర్ వల్ల రిజెక్ట్ అయ్యారో ఆ క్యాండిడేట్స్కి లింక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది మన సికింద్రాబాద్ది బోర్డ్ది వెబ్సైట్. ఇది CN number 01/2024 ALPకి సంబంధించి ఫోటో అదేవిధంగా సిగ్నేచర్ అప్లోడ్ చేసుకోవడానికి లింక్ ఇది, ఎవరైతే ఎర్రర్స్ చేశారు. నెక్స్ట్ వెంటనే ఇక్కడ చూడండి పైన CEN number 02/2024 టెక్నీషియన్కి సంబంధించి ఫోటో అదేవిధంగా సిగ్నేచర్ అప్లై చేసుకోవడానికి date plus link. Next CEN number RPF 01/2024 sub ఇన్స్పెక్టర్ది, అదేవిధంగా కానిస్టేబుల్ది కూడా ఫోటో అదేవిధంగా సిగ్నేచర్ అప్లై చేసుకోవడానికి కూడా లింక్ ఇచ్చేసాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది రైల్వే బోర్డు ఎంత శ్రద్ధతో మనకి ఈ నోటిఫికేషన్ ఫిల్ చేస్తుంది అనేది. వాళ్ళ గతంలోనే మనకు క్లియర్గా చెప్పారు, ఎవ్రీ ఇయర్ ఒక నోటిఫికేషన్ ఇస్తామని. ఒక నోటిఫికేషన్ అంటే ప్రతి ఒక్క పరిధికి, అంటే ఇప్పుడు సపోజ్ ఎన్టీపీసీకి ఒక నోటిఫికేషన్ ప్రతి ఇయర్కి, గ్రూప్ డికి ఒక నోటిఫికేషన్ ప్రతి ఇయర్కి, ఏఎల్పికి ఒక నోటిఫికేషన్, ఆర్పిఎఫ్కి ఒక నోటిఫికేషన్, అదేవిధంగా టెక్నీషియన్కి ఒక నోటిఫికేషన్, ఏ ఇయర్ ఖాళీలు అదే సంవత్సరంలో భర్తీ చేస్తామని మనకు మాట ఇవ్వడం జరిగింది. అప్పుడు మనము కొంతమంది స్టూడెంట్స్ నాతో కూడా డిస్కస్ చేశారు, సార్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా సో ఆ విధంగా అన్నారని చెప్పేసి ఖచ్చితంగా ప్రతి ఇయర్ పడతాయని చెప్పేసి మాకు నమ్మకం లేదు అన్నారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ గమనించినట్లయితే గత 2 రోజుల క్రితమే కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం అనేది కొలువు తీరింది, సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడింది, ఇతర పార్టీల బలంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో ఉన్న ప్రభుత్వం అనేది ప్రజల యొక్క మన్ననను చూరగొనాలని చూస్తుంది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా సంతృప్తి పరచాలని చూస్తుంది. నోటిఫికేషన్స్ కూడా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆర్ఆర్బిలోనే కాకుండా ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చాలా నోటిఫికేషన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చని నా ఉద్దేశం. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం అదే, ఎన్టీపీసీ అదేవిధంగా గ్రూప్ డిలో కూడా కొన్ని పోస్టుల సంఖ్య 100% పెరిగే అవకాశం ఉంటుంది. మీరు ఎవరైతే ఆర్పిఎఫ్ లాగానో లేకపోతే ఏఎల్పి లాగానో కొన్ని తక్కువ పోస్టులు ఉంటాయని చెప్పేసి శ్రద్ధ చూపించిన వాళ్ళకి నేను ఒక అలర్ట్ అనేది ఇస్తున్నాను. మీకు ఖచ్చితంగా ఈసారి కొన్ని పోస్టులు అనేది పెరుగుతాయి. ఒకవేళ పోస్టులు ఎన్నున్నా కానీ ఈ నోటిఫికేషన్ మిస్ అయినా కానీ మీకు నెక్స్ట్ వెంటనే ఫిబ్రవరిలో మళ్ళీ ఇంకొక సెకండ్ రౌండ్ కూడా స్టార్ట్ అవ్వబోతుంది ఆర్ఆర్బికి సంబంధించి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్యాలెండర్ ఉంది చూడండి. జనవరి నుంచి మార్చిలో ఏఎల్పి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. 2024లో ఆల్రెడీ ఏఎల్పి నోటిఫికేషన్ ఇచ్చారు. నెక్స్ట్ రాబోయే జనవరి ఇంకెన్నో నెలలు లేదు, మీకు కరెక్ట్ 6 నెలల దూరంలో ఉంది. ఈ 6 నెలల దూరంలో మీరు సపోజ్ ఇక్కడ ఆల్రెడీ ఏఎల్పికి ప్రిపేర్ అవుతున్నట్లయితే అప్లై చేసుకుని ఈ ఏఎల్పి ఎగ్జామ్ రాయొచ్చు. నెక్స్ట్ సపోజ్కి ఏదైనా పొరపాటు వల్ల మీరు సరిగా చదవకపోవడం వల్ల ఈ నోటిఫికేషన్ మిస్ అయితే నెక్స్ట్ 6 నెలల్లో ఇంకొక నోటిఫికేషన్ కూడా మీ ముందు ఉండబోతుంది. అదేవిధంగా ఏప్రిల్ జూన్ నుంచి మళ్ళీ టెక్నీషియన్ నోటిఫికేషన్ వస్తుంది. జూలై సెప్టెంబర్ మధ్యలో NTPC notification, JE notification, paramedical notifications కూడా వస్తాయి. ఈ ఇయర్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ జూలైలో కూడా ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది. ఈ అక్టోబర్లో మనకి గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ అక్టోబర్లో కూడా మళ్ళీ గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి ఈ ఇయర్ మిస్ అయినట్లయితే నెక్స్ట్ ఇయర్ అయినా సాధించుకోవచ్చు. నేను మిమ్మల్ని చెప్పేది ఒకటే, ఆల్రెడీ అంతకుముందు ఎవరైనా బ్యాంక్స్ కానీ లేకపోతే ఎస్ఎస్సి జాబ్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళని ఒక్కసారి మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళని ఒకసారి అడగండి. వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవుతారో అదే మోడ్లో వెళ్ళండి. అంటే వాళ్ళు ఎవరైతే ఎస్ఎస్సికి ఐబీపీఎస్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, వాళ్ళు జస్ట్ ఈ నెక్స్ట్ జరగబోయే మంత్దో లేకపోతే ఇంకొక 3 నెలల్లో జరగబోయే ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని చదవరు. ఒకవేళ నాకు ఈ ఎగ్జామ్ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ అయినా ఖచ్చితంగా నేను కొట్టేయాలనే ఉద్దేశంతో చదువుతారు. ఆ విధంగా ర్యాండమ్గా మీరు ప్రిపేర్ అయినట్లయితే అంటే మీరు ఈ నోటిఫికేషన్ టార్గెట్ పెట్టుకోవాలి. ఒకవేళ ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా నెక్స్ట్ ఏఎల్పికి ఇప్పటి నుంచే సిద్ధమైనట్లయితే ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అన్నా సరే మీకు ఏదో ఒక జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది రైల్వేలో. ANR పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతో పాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది, అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book. And English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా 545 కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది మనము ఈ చాప్టర్, ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 510 ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, రీజనింగ్ వచ్చేసి 510. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 480 రూపీస్. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 550. ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ నాలుగు బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు 1750కి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. నాలుగు బుక్స్ అంటే దాదాపు మీకు 2.5 కేజీలు ఉంటుంది. డిటిడిసి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం 200 రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి 1750 రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 1385, మ్యాథమెటిక్స్, రీజనింగ్ వచ్చేసి 955, science, science and engineering books వచ్చేసి 999కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి 1505 రూపాయలకి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 400 రూపీస్కి ఇస్తాము. అది కూడా 15వ తారీఖు వరకు మాత్రమే. ఈ నెల 15వ తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది 400 రూపీస్కి వస్తుంది. ఎవరికి 400 అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది, 510. సో ఈ ఆఫర్స్ అనేది మీకు 15వ తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు 100% యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. 4 సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది. తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.